మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మాజీ మంత్రివర్యులు ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ నాని ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారికి వందనాలు. అయ్యా, మిమ్మల్ని రెండు విషయాలే అడుగుదాం అనుకుంటున్నా. మరి నిజంగా ఈ నిజమా కాదా మీరే తెలుసుకోవాలి. మీరు వైఎస్ఆర్ పార్టీ జిల్లా పదవికి అలాగే సభ్యత్వానికి రాజీనామా చేసి నేను రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటానని మీరు పత్రికాముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీద చెప్పారు. మళ్ళీ ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి మళ్ళీ వస్తున్నారు అని చెప్పేసి అని రాష్ట్రం అంతా కోడేకొస్తుంది. మీరు కూడా అక్కడ మంతనాలు జరుపుతున్నారని తెలిసింది. మరి మీరు రమారమి 7 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. 94లో ఇండిపెండెంట్ వదిలేస్తే 3 సార్లు కాంగ్రెస్ మ్యాండేట్ మీద పోటీ చేసి 2 సార్లు విజయం సాధించారు. 3 సార్లు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద పోటీ చేసి ఒకసారి విజయం సాధించి డిప్యూటీ సీఎంగా, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. మొన్న జరిగిన ఎలక్షన్లో 62,388 ఓట్లతో ఓడిపోయిన తర్వాత ఆ యొక్క నిరాశకు గురయ్యే మీరు ఆ రాజీనామాలు చేశారే తప్ప మనస్ఫూర్తిగా మట్టికి రాజకీయాల నుంచి వైదొలుగుతామనేది మీ ఆలోచనలో లేదు. అయితే ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరపున మాలాంటి నాయకులు, కార్యకర్తలు విమర్శిస్తున్నారు. ఏమని? ఎందుకు మనకు చెప్పకుండా ఆయనకి ఎందుకు వస్తున్నాడు ఇందుట్లో? కానీ మా సంగతి పక్కన పెట్టండి, మిమ్మల్ని నమ్ముకుని 35 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఈ రోజున మమ్మల్ని అడుగుతున్నారు, ఏంట్రా కనీసం మమ్మల్ని కూడా సంప్రదించకుండా ఇలాంటి పనికి ఒడికట్టాడు ఆళ్ల నాని గారు అని చెప్పేసి అని అడుగుతున్నారు. అంటే మీ యొక్క ఉద్దేశం ఏంటనంటే, ఎలాగైతే మీరు దోసుకుని దాసుకున్న ఆస్తుల్ని కాపాడుకోవటానికే ఈ యొక్క ఎన్డీఏ కూటమి అధికార పార్టీలోకి జాయిన్ అవుతున్నారు, స్పష్టంగా కనపడుతుంది. అయ్యా, మీరు 2019 అధికారంలోకి వచ్చిన వెంటనే చేసిన దుర్మార్గం మన యొక్క పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లాలో ఎవరూ చేయలే. ఎంత చేసావయ్యా నువ్వు? 57 డివిజన్లో ఇల్లులు కూలుస్తూ, 37వ డివిజన్లో ఏటిగట్టుగా ఇల్లులు కూలుస్తూ, రాజీవ్ గృహకల్పలో బిల్డింగులు కూలుస్తూ, ఆమదాల అప్పలస్వామి కాలనీలో బిల్డింగులు కూలుస్తూ, నూకాలమ్మ గుడి దగ్గర మీసేవా కేంద్రం కాడ కొట్లు కూలుస్తూ, హౌస్ అరెస్టులు చేయటం, ఎంతమందిని బయటికి రాకుండా ఎంత దందాగిరి చేశావంటే నువ్వు మాకు ఇప్పటికీ మాకు మదిలో మెదులుతానే ఉంది. నాకు నేను కనీసం రమారమి ఒక 100 సార్లు హౌస్ అరెస్టులు, స్టేషన్ అరెస్టులు, బైండ్ వర్లు. నా ముందే నా కొడుకుని ఒక సీఏ వన్ టౌన్లో లాకప్లో వేశాడు అని అంటే అది నువ్వు చేసిన దుర్మార్గం కాదా? నీ యొక్క చేతి కింద పనిచేసి ఒక 4-5 చెంచాగాలు చేసిన దుర్మార్గం కాదా ఇది? ఇవన్నీ మేము మర్చిపోతామా ఆళ్ల నాని గారు? అసలు ఎందుకు ఏ శంషేర్గా 99లో మ్యాండేట్ తీసుకున్నారు, కాంగ్రెస్ ఓడిపోయారు, 2004 2009లో గెలిచారు, అధికారం చేపట్టారు, 2014లో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేశారు, ఓడిపోయారు, 2019లో గెలిచారు, డిప్యూటీ సీఎం హెల్త్ మినిస్టర్ తీసుకున్నారు, శంషేర్గా చేశారు, ఒక్కసారి ఓడిపోయారు. మళ్ళీ ఉండండి పార్టీలో, ఆ పార్టీలోనే ఉండి కార్యకర్తలకు మనోధైర్యం, నాయకులకు మనోధైర్యం ఉండి చేసి బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చి శంషేర్ అనిపించుకోవాలి. అది కాకుండా ఈ రోజున మీ యొక్క ఆస్తులు, మీ యొక్క మనుగడ కాపాడుకోవటానికి ఈ యొక్క ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీలో చేరటం సబబు కాదు ఇది. ఎందుకంటే మీరు అసలు ఏం చేశారు ఏలూరులో? మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి మీరు ఏం చేశారు? మీ వెనకాలే ఉండి మీ కుటుంబ సభ్యులతో ఉండే మనిషి కరోనాలో ఆర్థిక ఇబ్బందులతో ఉండి అతని ట్రీట్మెంట్ కూడా సరిగ్గా అందకపోతే, కనీసం మీరు వెళ్ళి పలకరించకపోతే అతను మృతి చెందడం కూడా జరిగింది. మరి అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ కరోనాలో గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ని చాలా హాస్పిటల్ని రేడ్లు చేసి సీల్ చేపించి కోట్ల రూపాయలు దండుకుని వాళ్ళ దగ్గర లంచాల రూపంలో ఒక హాస్పిటల్కే మీరు పర్మిషన్ ఇచ్చింది కాదా? మా దగ్గర అవన్నీ కూడా కాగితాలతో సహా ఉన్నాయి. అలాగే 2020 నవంబర్ డిసెంబర్లో అంతు చిక్కని వింత వ్యాధి ఏలూరు వచ్చి నోట్లోంచి నొరగలు కక్కుని పిట్స్ వచ్చి పడిపోతే ఆ రోజున ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటూ డిప్యూటీ సీఎంగా ఉంటూ నువ్వు ఒక్క నివేదిక ఇచ్చే వెళ్ళకపోయావే. కేంద్ర ఆరోగ్య సంస్థలు, రాష్ట్ర ఆరోగ్య శాఖ సంస్థలు ఎన్ని వచ్చినా సరే ఈ రోజుకి అది బుట్టదాఖలుగానే ఉంది. మొన్న జరిగిన కార్పొరేషన్ ఎలక్షన్లో భయపెట్టి 3 ఎనామలు చేపించారు మీరు, 8 మందిని దొంగతాటుగా విత్డ్రాలు చేపించారు. ఎంత దందాగిరి చేశారంటే డబ్బుతో ఏదన్నా సరే రాజకీయ మదంతో చేశారే. ఇవన్నీ మేము మర్చిపోతామా ఆళ్ల నాని గారు? ఇవన్నీ మేము మర్చిపోం. ఒకవేళ మేము సరిదిద్దుకున్నా సరే మా నాయకులు కార్యకర్తలు కూడా ఈ రోజున అసలు వినే పరిస్థితిలో లేరు నాని గారు. ముందు మీ పార్టీ వాళ్ళకి చెప్పండి, అయ్యా నేను చేసేది ఇది అని చెప్పేసి అని మీరు ముందు మీ నాయకులకి చెప్పండి, ఆ తర్వాత మాకు చెప్తురు కానీ సమాధానం మీరు. మరి అలాగే పోలీస్ స్టేషన్లో కానీ ఏదైనా సరే కానీ ఏది కూడా మీరు ఈ రోజున మీ వెనకాల ఎవరున్నారండి చెప్పండి. మీరు ఇన్నిసార్లు ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేశారు, మగుటు లేని మహారాజులాగా చేశారు, ఇద్దరు వడా చైర్మన్లు వచ్చేసారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ వచ్చేసాడు, వైస్ చైర్మన్ వచ్చేసాడు, మేయర్ గారు వచ్చేసాడు, 21 మంది కార్పొరేటర్లు వచ్చారు, ఇంకో 20 మంది రెడీగా ఉన్నారు, కార్పొరేషన్ సభ్యులు వచ్చేసారు, డిప్యూటీ మేయర్లు రాజీనామా చేశారు. అసలు ఎవడున్నాడు మీ వెనకాల? ఏ మొహం పెట్టుకుని వస్తున్నారు తెలుగుదేశం పార్టీలోకి? ఇప్పటికైనా సరే మీరు చూసుకోండి, ముందు మీ వాళ్ళకి క్షమాపణ చెప్పండి, తర్వాత మాకు చెప్తారో లేదో తర్వాత సంగతే.